Hi guys, welcome back to our channel. నేను మీ జ్యోతి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంక ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే పిల్లల కోసం అనమాట. రాగి పిండితో అయితే బిస్కెట్స్ అయితే చేస్తున్నాను అనమాట. సో అవి ఎంత బాగా వచ్చాయి, ఎంత క్రిస్పీగా వచ్చాయి అనేది మీతో అయితే ఈరోజు వీడియోలో అయితే షేర్ చేసుకోబోతున్నానండి. ఫస్ట్ టైం చేసినా కూడా చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా వచ్చాయి అనమాట. సో నేనైతే ఎట్లా చేస్తాను ఏంటనేది మీతో అయితే షేర్ చేసుకుంటున్నానండి. ఇంకా లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే ఇంకా రాగి పిండికి అయితే బెల్లం సిరప్ అయితే అవసరం కాబట్టి ఒక కప్పు దాకైతే నేను బెల్లం అనేది తీసుకొని ఇంకా దానిలో కొద్దిగా వాటర్ అనేది వేసుకొని అయితే వేడి చేసుకుంటున్నానండి. మనం కేవలం అందులోని రాగి పిండే కాకుండా కొద్దిగా మనము మన దగ్గర గోధుమ పిండి కానీ కొద్దిగా మైదా పిండి కానీ ఉంటే ఇంకా బాగా వస్తాయి అన్నమాట. సో నేను ఇంకా అయితే ఫస్ట్ అయితే ఇంకా ఫస్ట్ మనకి ఇంకా అందులో కలుపుకోవడానికి అయితే బెల్లం సిరప్ అవసరం కాబట్టి ఫస్ట్ అయితే ఇంకా బెల్లం సిరప్ అయితే రెడీ చేసుకుంటున్నానండి. కొద్దిగా లిక్విడ్ లాగా ఉంటే సరిపోతుంది, మరీ అంత గట్టి పాకం అవసరం లేదు. ఇంకా చల్లారిన తర్వాత ఇటు ఇటు పక్క అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అయితే ఒక కప్పు దాకా అయితే రాగిపిండి అనేది తీసుకుంటున్నానండి. ఇంకా ఆ కప్పుకైతే నా దగ్గర ప్రజెంట్ ఇంట్లో గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ ఏం లేదనమాట. సో అందుకని చెప్పేసి అయితే ఒక ముప్పావు కప్పు దాకా అనమాట కొద్దిగా బాలామృతం పిండి అయితే వేసుకుంటున్నాను. రాగి పిండికి బాలామృతంకి బాగా కుదిరిద్ది అనమాట. ఎందుకంటే అది రాగి పిండి కొద్దిగా చప్పగా దినిగా ఉంటుంది కదా. సో బాలామృతం పిండిలో కొద్దిగా షుగర్ యాడ్ అయి ఉంటుంది కాబట్టి బిస్కెట్లు అనేది చాలా క్రిస్పీగా వస్తాయి అనమాట. ఫస్ట్ అయితే ఇంకా రాగి పిండి కొద్దిగా బాలామృతం పిండి అయితే తీసుకున్నాను కదండి. ముందుగా కరిగించి పెట్టుకున్న బెల్లం సిరప్ అంతా కొద్ది కొద్దిగా అయితే వేసుకొని మనం చపాతీ ముద్ద ఎట్లా కలుపుకుంటామో అట్లా ఆ విధంగా అయితే కలుపుకుంటున్నానండి. సో ఇంకా అందులోకి మనకి సరిపోలేదు అనుకుంటే కొద్దిగా పాలు కాచి చల్లార్చిన పాలు అయితే వేసుకొని కొద్దిగా చపాతీ ముద్దలాగా కలుపుకొని అయితే పక్కనైతే పెట్టుకోవాలన్నమాట. ఇక్కడైతే మీకు చూపిస్తున్నాను కదా, నాకైతే కొద్దిగా అంటే నాకున్న నేను సరిపెట్టుకున్న బెల్లం సిరప్ అంతా నాకైతే సరిపోయిందనమాట. ఒకవేళ ఇంకా గట్టిగా ఉంది కొద్దిగా కరగట్లేదు అనుకుంటే మీరు అందులో కొద్ది కొద్దిగా పాలు అనేది యాడ్ చేసుకోవచ్చు అండి. పచ్చిపాలు అనేది కాదు, కొద్దిగా కాచి చల్లార్చిన పాలు అయితే వేసుకుంటే బాగుంటుంది. నేనైతే కొద్దిగా కాచి చల్లార్చిన పాలు అయితే వేసుకున్న తర్వాత నాకైతే ఇట్లాగా కొద్దిగా లూజ్గా అనమాట అనిపించింది అనమాట. ఇంకా ఫైనల్గా అయితే నేను ఇంకా చపాతీ ముద్దలాగా అనమాట చుట్టుకొని అయితే పక్కనైతే పెట్టుకున్నానండి. అట్లాగా ఒక అరగంట తర్వాత అయితే నేను ఇంకా దాన్ని తీసి అయితే మంచిగా మనకి బిస్కెట్ షేప్లో కావాలి కాబట్టి నేను ఫస్ట్ ఇంకా చపాతీ కర్ర మీద అయితే అట్లా పెట్టుకొని అయితే ముందుగా చపాతీ మనం ఎట్లా ఒత్తుకునేటప్పుడు చేసుకుంటామో అట్లా ఆ విధంగా అనమాట. రాగిపిండి ఎక్కువసేపు కానీ ఉంచామంటే కొద్దిగా గట్టి పడిపోద్దండి, ఎందుకో తెలియదు కానీ అది ఎంత సాఫ్ట్గా ఉన్నప్పుడు చుట్టుకుంటేనే మనకు అంత బాగా వస్తాయి. నేను అందుకని చెప్పేసి ఒక అరగంట తర్వాత అనేది ప్రాసెస్ అనేది స్టార్ట్ చేస్తాను అనమాట. ఇంకా కొద్ది కొద్దిగా రాగి ముద్ద అనేది తీసుకొని ఇట్లాగనమాట చపాతీకి పీట మీద పెట్టి అట్లాగా బాటిల్ కప్పు మూస్తాను అనమాట. ఆ షేప్ అయితే బాగుంటుంది బిస్కెట్ అని చెప్పేసి అయితే ఇంకా అదే కప్పు మూతతో అన్నీ అట్లాగే ఆ షేప్ లాగైతే చేసుకున్నానండి. ఇంకా మిగిలిన హెడ్జెస్ అయితే ఉంటాయి కదా, దాన్ని ఇంకా మిగిలింది అయితే మళ్ళీ ఉండలాగా చుట్టుకొని అయితే సేమ్ అన్నీ ఇట్లాగే బిస్కెట్స్ అనేవి అయితే నేను ఈ షేప్లో అయితే చేసుకున్నాను అనమాట. చాలా పర్ఫెక్ట్గా అనేది వచ్చింది. ఇట్లాగే ఈ షేప్ అనేది చాలా బాగుంటుంది. మనకు అది వద్దనుకుంటే స్క్వేర్ టైప్లో చేసుకోవచ్చు.
ఇంకా నేను బిస్కెట్స్ అన్నీ ఇంకా ఇందులో చేస్తున్నాను కాబట్టి ఆ బౌల్కి అయితే కొద్దిగా ఆయిల్ అనేది అప్లై చేసుకొని ఒక పేపర్ అనేది వేసుకుంటున్నాను అనమాట. ఇంకా పేపర్ కూడా కొద్దిగా ఆయిల్ అనేది అప్లై చేసుకున్నానండి. ఇంకా అట్లాగా అప్లై చేసేసుకున్న తర్వాత మనం ముందుగా అయితే బిస్కెట్స్ అనేది కట్ చేసి అయితే పెట్టుకున్నాం కదా, అవైతే ఇందులోకైతే కొద్దిగా టర్న్ చేసుకుంటున్నాను అనమాట. మనకి కొన్ని అంటే పిక్స్ అయితే టీత్ పిన్స్ ఉంటాయి కదండి, దాంతో మనం అంటే మనం నేరుగా ఎట్లాగైనా పెట్టుకోవచ్చు. లేదు దానికి మధ్యలో ఏదైనా కొద్దిగా డిజైన్ లాగా యాడ్ చేద్దాం అనుకుంటే మన దగ్గర టీత్ పిన్ కానీ ఉంటే దాంతో లైట్గా హోల్స్ అనేది పెట్టుకోవచ్చు. లేదులే ఇదే ఇట్లాగా పెట్టేసుకుంటామంటే ఓకే. బట్ నేను కాస్త దాని మీద షైనింగ్గా ఉండడం కోసం అయితే దాని మధ్య కొద్ది కొద్దిగా అయితే హోల్స్ అనేది పెట్టుకున్నానండి. ఆ హోల్స్లోకి అయితే కొద్దిగా షుగర్ అనేది యాడ్ చేసుకున్నాను. అట్లా చేసుకుంటే ఏంటంటే బాగుంటుంది. మన దగ్గర డ్రై ఫ్రూట్స్ కానీ ఉంటే డ్రై ఫ్రూట్స్ అయినా పెట్టుకోవచ్చు దాని మీద టచ్అప్గా, చూడడానికి బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు కాబట్టి. నేనైతే ఇంక ఇట్లాగా మధ్యలో హోల్స్ అనేది పెట్టుకున్నాను అనమాట. పెట్టుకొని అయితే పై పైన షుగర్ అనేది యాడ్ చేసుకున్నాను. చూడడానికి అయితే చాలా బాగుంది, తినేటప్పుడు కూడా బాగానే ఉందన్నమాట. ఎందుకంటే ఆల్రెడీ బాలామృతం పిండిలో కొద్దిగా షుగర్ ఉంటుంది, నేను పైన కొద్దిగా టచ్అప్ లాగా అయితే షుగర్ యాడ్ చేసుకున్నాను కాబట్టి చాలా బాగా వచ్చాయి అనమాట. ఇక్కడైతే నేనైతే ఇంక ఈ బౌల్లో అయితే చేసుకుంటున్నాను కాబట్టి బిస్కెట్లు వెడల్పుగా ఉండేదైతే తీసుకున్నానండి. అందులోకైతే ఒక కప్పు దాకా అయితే సాల్ట్ అంటే సాల్ట్ వాడుకోవచ్చు, సాల్ట్ లేని వాళ్ళైతే కొద్దిగా మెత్తటి ఇసుక అయితే వేసుకొని మంచిగా అయితే పెట్టుకోవచ్చు. ఇసుక కాస్త ఫ్రీ హీట్ అయిన తర్వాత వాడని గిన్నె అయితే ఒకటి పెట్టుకొని అది బోర్లించుకున్న తర్వాత ముందుగా అయితే బిస్కెట్స్ అనేది నేను రెడీ చేసుకున్నాను కదండి, అది అనేది అటు పెట్టాను అనమాట. మీడియం ఫ్లేమ్లోనే ఒక అరగంట తర్వాత అయితే తీసి చూస్తే నాకైతే బిస్కెట్స్ అనేవి కుక్ అయిపోయాయి అనమాట. ఇంకా అవైతే పక్కకు దించేసుకున్నాను. ఇంకా పక్క దించేసుకున్న తర్వాత ఇంకా మిగిలినవి అయితే ఉన్నాయి కదండి, లాస్ట్లో మిగిలిన పిండి అవి కూడా ఇంకా చేత్తో వద్దుకొని అయితే అవి కూడా కాల్ చేసుకున్నాను అనమాట. ఫైనల్గా అనేది నాకైతే ఇట్లాగనే బిస్కెట్స్ అనేది వచ్చాయి అనమాట. ఇప్పుడైతే మీకు చూపిస్తున్నాను కదా, చాలా క్రిస్పీగా చాలా గట్టిగా వచ్చాయి అనమాట. ఆరిన తర్వాత ఇంకా గట్టిగా అనిపించిందండి. చూడడానికి కూడా చాలా బాగుంది, టేస్ట్ అనేది ఇంకా చెప్పక్కర్లేదు, అంత పర్ఫెక్ట్గా కుదిరిందనమాట. ఫైనల్గా వీడియో అయితే ఇదంటే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మన ఛానల్ చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching అండి. Bye bye.